పోలీసులపై వైసీపీ అధినేత జగన్ చేసిన వ్యాఖ్యలపై టీడీపీ నేతలు మండిపడ్డారు. ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఇలాంటి వ్యాఖ్యలు చేయటం తగదని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. ప్రజలు కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా చేసినా జగన్ అహంకారం ఇంకా తగ్గలేదని ఆయన మండిపడ్డారు. జగన్కు శవరాజకీయాలు చేయటం కొత్తేమీ కాదని మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు అన్నారు. రెండు కుటుంబాల మధ్య జరిగిన ఘర్షణను రాజకీయ హత్యగా జగన్ చిత్రీకరించే ప్రయత్నం చేశారని ఆయన మండిపడ్డారు. వైసీపీ హయాంలో హత్యకు గురైన 260 కుటుంబాలను ఎప్పుడు పరామర్శిస్తారని రాజు ప్రశ్నించారు. జగన్ ముందు తన ఇంట్లో చెల్లెళ్లకు న్యాయం చేసి అప్పుడు ప్రజల వద్దకు రావాలని అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ సూచించారు. పాపిరెడ్డిపల్లిలో క్షణికావేశంలో జరిగిన హత్యను జగన్ కులాలకు ఆపాదిస్తున్నారని మండిపడ్డారు.
మాట అటుంచి కనీసం ప్రతిపక్షానికి కూడా పనికిరావని ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వనటువంటి స్థితిలో ఆ ఓటమి నుంచి గుణపాఠాలు నేర్చుకుని ఓటమి నుంచి పాఠాలు నేర్చుకోవాల్సినటువంటి వ్యక్తి ఇంకా అదే అహంకారంతో అదే అహంభావంతో ఇవాళ మాట్లాడినటువంటి పరిస్థితి. ఎంత దుర్మార్గం! పోలీసులు బట్టలిప్పి రోడ్డు మీద నిలబడతా పోలీసుల్ని మరి రేపొద్దున మళ్ళీ మిమ్మల్ని కనపడనివ్వకుండా చేస్తానని ఒక ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి మరి పోలీసు గురించి అంత అహంకారంతో మాట్లాడటం అని అంటే, బట్టలు తీసి కొడతానన్న మాట్లాడాడని అంటే ఎంత అహంకారం అహంభావంతో ఇంకా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఈవేళ.
వైఎస్ అంటే వై అంటే ఎక్కడైనా, ఎస్ అంటే శవం. ఎక్కడ శవమున్నా రాబందులా వచ్చి వాలిపోయి రాజకీయ స్వార్థం కోసం ఉపయోగించుకునేది జగన్మోహన్ రెడ్డికి ముందు నుంచి ఉన్నటువంటి విద్య. రెండు కుటుంబాల మధ్య జరిగినటువంటి సంఘటన దురదృష్టకరమైనటువంటి సంఘటన, ఒకరు మరణించడం జరిగింది. పోలీసు వాళ్ళు పారదర్శకంగా వ్యవహరించి అరెస్టు చేయడం కూడా జరిగింది. పోలీసులు దాదాపు 1000 మందికి పైనే మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో నీకు భద్రతని కల్పిస్తే భద్రతా వైఫల్యం అని మాట్లాడతావా?
జగన్కి మామూలు కదా ఇప్పుడు శివరాజకీయం చేయడం అలవాటు. ముఖ్యంగా ఎవరిది ఎందుకు వాళ్ళ బాబాయిని హత్య చేసినప్పుడే శివరాజకీయాలు చేసి నారా రాక్షసుడు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు మీదకి తోయడం జరిగింది. అది మళ్ళా గత 5 ఏళ్లలోనే వాళ్ళ చెల్లెలు సునీతమ్మ వెళ్ళి మా నాన్న హత్య చేశారు, ఎంక్వైరీ చేయించమని చెప్పేసి అడిగితే ఒక్కడే కానీ పట్టించుకుని దాఖలాలు లేవు. కానీ ఈరోజు కులాలకు అంటించేసి దాన్ని పరామర్శించడానికి రావడం జరుగుతుంది. ముఖ్యంగా గతంలో వాళ్ళ వైసీపీ నాయకులు తోపుదుర్తి మహేశ్వర్ రెడ్డి చనిపోతే కనీసం ఇక్కడ వచ్చి పరామర్శించిన దాఖలాలు. కానీ ఈరోజు బలహీన వర్గాలకి చెందిన వ్యక్తి చనిపోయాడని చెప్పేసి దాన్ని రాజకీయం చేయాలని చెప్పేసి అదే పనిగా ఇక్కడ వచ్చి ఈరోజు పర్యటించడం జరుగుతుంది.